నోషనల్ ఇంక్రిమెంట్స్ వెంటనే, నోషనల్ ఇంక్రిమెంట్స్ వెంటనే, నోషనల్ ఇంక్రిమెంట్స్ వెంటనే. వాలంటీర్ విధులు, వాలంటీర్ విధులు, వాలంటీర్ విధులు, వాలంటీర్ విధులు.
కాదు కాదు, నేను LIVE ఓపెన్ చేసి యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్
సచివాలయ సిబ్బంది ఐక్యత, సచివాలయ సిబ్బంది ఐక్యత, సచివాలయ సిబ్బంది ఐక్యత, సచివాలయ సిబ్బంది ఐక్యత, సచివాలయ సిబ్బంది ఐక్యత.
VSWS updates యూట్యూబ్లోనా? Search VSWS updates updates
కావాలి కావాలి ఇవ్వాలి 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 ఇవ్వాలి.
VSWS updates.
చంపద్దు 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 చంపద్దు.
నేను చేస్తాను.
సచివాలయ సిబ్బంది ఐక్యత, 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 సచివాలయ సిబ్బంది ఐక్యత.
మళ్ళీ పోవాలా.
నోషనల్ ఇంక్రిమెంట్స్ వెంటనే, నోషనల్ ఇంక్రిమెంట్స్ వెంటనే, నోషనల్ ఇంక్రిమెంట్స్ వెంటనే, ప్రమోషన్స్ వెంటనే, ప్రమోషన్స్ వెంటనే, ప్రమోషన్స్ వెంటనే, ప్రమోషన్స్ వెంటనే, ప్రమోషన్స్ వెంటనే.
ఎన్ని గ్రూపులలో ఫార్వర్డ్
వాలంటీర్ విధులు, వాలంటీర్ విధులు, వాలంటీర్ విధులు, వాలంటీర్ విధులు, వాలంటీర్ విధులు. సచివాలయ సిబ్బంది ఐక్యత, సచివాలయ సిబ్బంది ఐక్యత, సచివాలయ సిబ్బంది ఐక్యత.
LIVE పెట్టినా నేను.
We want.
చేతులు పైకెత్తన్నాయా, చేతులు పైకెత్తన్నాయా.
We want, we want, we want, we want, we want, we want.
నిజమైన సేవకులం సచివాలయ ఉద్యోగులం, నిజమైన సేవకులం, నిజమైన సేవకులం, నిజమైన సేవకులం, నిజమైన సేవకులం.
సేవకులం.
నువ్వు ఇంకొంచెం ఉండు. ఓకే, ఏం చేయొద్దు.
చంపొద్దు, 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 చంపొద్దు. We want justice. We want justice. We want justice. We want justice. వద్దు, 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 వద్దు. ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
We want justice. We want justice. We want justice. Promotion వెంటనే. ప్రమోషన్
మేడం పైకి కల్పించాలి.
ప్రమోషన్ వెంటనే.
కల్పించాలి.
ప్రమోషన్ వెంటనే.
కల్పించాలి.
ప్రమోషన్ వెంటనే. ప్రమోషన్ వెంటనే.
సార్ పైకెత్తండి. మేడం పైకెత్తండి.
We want justice. Promotion వెంటనే.
మేడం, అరసండి మేడం. ఇవ్వండి, ఇది పట్టుకో.
వెనక నుంచి ఫోటోలు తీ. వెనక నుంచి నాలుగు ఫోటోలు తీ. వేరే ఎవరు దొరకదు.
కొంచెం సైడ్ సార్.
ఏం ప్రధాన ఇట్లా తిరుగుదామా?
We want! We want! Justice! We want! Justice! We want! Justice! We want!
Justice!
We want! We want!
Murali, Murali sir ready.
We want! We want!
We want! We want! Justice! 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 Volunteer విధులతో
We want!
Justice! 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 Justice!
ఎంతమంది LIVE వచ్చినారు చూడు. 5 మంది, 9 లైక్. క్లోజ్ అయినా చూడు, 5 మంది, 9 లైక్.
చిన్న.
సారీ, సేమ్ LIVE పెట్టినా.
ఎక్కడ కూడా అటువంటివి ఉండకూడదు. ప్రతి ఒక్కరు దయచేసి ఈ ఉద్యమాన్ని ప్రేరేపితంగా మీరు మాట్లాడగలిగి మీ చుట్టూ ఉన్న కుటుంబాలకు, స్నేహితులకు చెప్పగలిగితేనే ఇది ప్రభుత్వానికి చేరుతుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. కాబట్టి ఈ ఉద్యమం ఇక్కడితో ఆగదు. ప్రతిరోజు మనం ఏదో ఒకటి చేయాల్సిందే. దయచేసి ఎవరు కూడా నిరుత్సాహం ఎక్కడా పడద్దు. ఇంకా చేయలేదే అని ఎక్కడ ఉండదు.
సచివాలయ సిబ్బంది ఐక్యత, సచివాలయ సిబ్బంది ఐక్యత.
వర్ధిల్లాలి,
ప్రసాదన్న,
వర్ధిల్లాలి.
6 ఏళ్ల నుంచి ఏదైతే మనం వెయిట్ చేస్తున్నామో మనం సాధించేంత వరకు ఎవరే కానీ మనం వెనకడుగు వేయకూడదని తెలియజేస్తున్నాను.
ప్రసాదన్న,
సార్, ఇక్కడ వచ్చినంత బట్టి మన సచివాలయ ఉద్యోగస్తులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు కొద్ది మందికే వచ్చినారు, మిగతా అందరూ కూడా మన సచివాలయ సిబ్బంది ఎంతమంది అయితే వర్కింగ్ లో ఉన్నారో అంతమంది కూడా ఏదైనా నిరసన కార్యక్రమం తెలపాలన్నప్పుడు ఖచ్చితంగా రావాలి, వచ్చి మన నిరసన తెలియజేయాలి. ఇది ఒకరి కోసమో ఇంకొకరి కోసమో చేసేది న్యాయ కాదు, ఇది న్యాయ పోరాటం.
ఇది నిరంతర ప్రక్రియ మనం చేసే.
మన కోసము మనం ఆరేళ్ల నుంచి మనం దేనికైతే ఎదురు చూస్తున్నామో దాన్ని మనం సాధించుకునే దానికి న్యాయపరమైన డిమాండ్లు ప్రభుత్వం ముందే ఉంచి మనం సాధించుకునే దానికి మనం ఎల్లవేళలా కృషి చేయాలా. ఎప్పుడు పిలుపు అందుకున్నా కూడా ఖచ్చితంగా రావాలని మీ అందరికీ మరీ మరీ ముఖ్యంగా తెలియజేస్తున్నాం.
ఒకటి సార్, ఒక నిమిషం, 2 నిమిషాలు మన మా ఆయన చెప్తాడు. ప్రతి ఒక్కరూ మన సెక్రటరీ తోటి సెక్రటరీలు ఉంటారు కదా, మీరందరూ వాళ్ళని మోటివేషన్ చేసి ప్రతి ఒక్క మీటింగ్ అటెండ్ అయ్యే విధంగా ప్లాన్ చేయాలి. ఎవ్రీ సెక్రటరీ మనం ఎందుకులే రాకూడదు అని మీరు చెప్పినారనుకో, వాళ్ళు అట్నే నీరసం పడిపోయి రాలేకపోతారు. ప్రతి ఒక్క సచివాలయంలో ప్రతి ఒక్కరూ వచ్చింటాం. ఇప్పుడు ఒకరో ఇద్దరు ముగ్గురు ప్రతి ఒక్క సచివాలయం నుంచి మిగతా వాళ్ళని కూడా మనం మోటివేట్ చేసి ఖచ్చితంగా ఇటువంటి మీటింగ్లకు మనం అటెండ్ అయితే మనకు చాలా ఉపయోగం ఉంటుంది. ఏదో 10 మంది వచ్చి చేసినాం అనేది ఉండదన్నమాట. మనమే మన వాళ్ళని మోటివేట్ చేసి ఒక యూనిట్గా నిలబెట్టి మన కడపలో చేసినాం అనుకో చాలు, మిగతా సెక్రటరీలు ఆటోమేటిక్గా మనం చూసి ఇన్స్పైర్ అయ్యే వస్తారు. మనమే ఒక వచ్చి ఒక 20-30 మంది అయినా అనుకో చాలా కష్టం అవుతుంది. ఇది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని మిగతా రిమైనింగ్ సెక్రటరీలు కూడా వచ్చే విధంగా మీరు అందరూ ప్లాన్ చేయాలి ప్రతి ఒక్కరు. చెప్పు.
స్టార్టింగ్ కానీ కానీ రెడీ.
ఆరిపోయింది. ఆరిపోయింది.
సార్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు రిక్రూట్మెంట్ ఇప్పటివరకు అయ్యి 6
సైడ్ రా, సైడ్ రా.
ఎందుకు వద్దు ఊరికి.
సంవత్సరాలు కావస్తున్నా కూడా మాకు రావాల్సినటువంటి న్యాయమైన హక్కులు మేము సాధించుకోలేకపోతున్నాం. ప్రభుత్వానికి పదే పదే విన్నవించినా కూడా ఎక్కడా కూడా మాకు ప్రతిఫలం అందట్లేదు. ఇప్పటికి నోటీస్ ఇచ్చినా కూడా చర్చలకు పిలవకపోవడం ఒక ఇదే అయితే, దానికి తోడు ఎన్నిసార్లు మేము మొరపెట్టుకున్నా కూడా ప్రభుత్వం మా అంశాలు దృష్టికి తీసుకోవడం లేదు.
చూడు వాయిస్.
మాకు ప్రధానంగా రావాల్సినవి ఏంటి ఏంటంటే డోర్ టు డోర్ సర్వేలు అనేవి వాలంటీర్ యొక్క విధులు. వ్యవస్థ ఏర్పాటులో రెండు భాగాలు కలిపి వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. వాలంటీర్ యొక్క డోర్ టు డోర్ సర్వేలు, అలాగే డిపార్ట్మెంట్ వర్క్ సంబంధించి ఆ డిపార్ట్మెంట్ సెక్రటరీ ఫీల్డ్ సర్వే చేయడం. సో ఈ రెండు కలిపి ఒక సచివాలయ వ్యవస్థ ఏర్పడినా కూడా చివరికి ఈ సర్వేలు కూడా వాలంటీర్ యొక్క విధులు సర్వేలు మాకు అందజెప్పడం, ముట్టజెప్పడం ఇది చాలా బాధాకరం. ఈ అంశాన్ని మేము తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాము. అలాగే మాకు రావాల్సినటువంటి నోషనల్ ఇంక్రిమెంట్ ఏవైతే 2 సంవత్సరాల మేము కాలానికి మేము తక్కువ జీతంతో పనిచేసినామో నోషనల్ ఇంక్రిమెంట్ రావాలి.
బీఆర్ మహేంద్ర ఆడున్నాడు చూడు, వాడు ఈడే ఉన్నాడు, ఫోన్ చేస్తాను.
అలాగే ప్రొబేషన్ డిక్లరేషన్ అనేది 9 నెలలు గడువుగా 2 నెలలకు చేయాల్సింది పోయి 2 నెలల 2 సంవత్సరాల ఆ 9 నెలలు పొడిగించడం వల్ల ఆ 9 నెలలకు సంబంధించిన అరియర్స్ అయితే మాకు రావాల్సింది.
వీడియో అప్లోడ్ అవుతుంది, అప్లోడ్ అవుతుంది, ఆటోమేటిక్గా అప్లోడ్ అవుతుంది.
అలాగే మాకు జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ ఇవ్వాలని మేము ఎప్పటి నుంచో చాలాసార్లు అడిగాము. ఆ జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ ప్రతి సెక్రటరీ కూడా అన్ని సెక్రటరీ కేటగిరీలకు అప్లికేషన్ జరగాలి. అలాగే మాకు రావాల్సినటువంటి ఈ ప్రమోషన్ ఛానల్ అయితే ఇప్పటి వరకు క్రియేట్ చేయడం జరగలేదు. కొన్ని వాటికి కొన్ని రకం సెక్రటరీలకు ఇప్పటి వరకు ప్రమోషన్ ఛానల్ డిజైన్ చేయలేదు.
కొంచెం మన వాళ్ళని చూడు.
దయచేసి ఈ ఛానల్ క్రియేట్ చేసి తదుపరి ప్రమోషన్ వెంటనే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాగే 6 ఏళ్ళు ఇప్పటి వరకు మా ప్రమోషన్ రాలేదు.
ఆఫ్ చేయనా? చాలా
అలాగే మాకు ఎటువంటి ఇది లేదు కాబట్టి ఏఏ కింద అంటే ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ కింద మాకు వెంటనే స్పెషల్ గ్రేడ్ ఇంక్రిమెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాం sir.
ఇప్పుడే చేయొద్దు.
Thank you very much.
నేను పేరు గ్రేడ్ సెక్రటరీ.
నా పేరు వరప్రసాద్ సార్. కడప మున్సిపల్ కార్పొరేషన్లో అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. కడప మున్సిపాలిటీకి సంబంధించిన సెక్రటరీలు అందరికీ కూడా మెంబర్గా పనిచేస్తున్నాను సార్. Thank you sir. Madam అందరికీ చాలా thank you sir. అందరికీ చాలా thank you. పిలిచినప్పుడు వెంటనే రావాల్సిందిగా ఇంకా కోరుతున్నా.
పిలవగానే అందరూ వచ్చినందుకు thank you.
ఇలాగే మనం కంటిన్యూగా చేద్దాం. Thank you. జై హింద్.